Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా హోసూర్, ఇక్కడ ఐదు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే ధర పలికింది. Five hundred rupees to nine hundred rupees. Palacode రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు, two hundred rupees to five hundred rupees. Anantapuram రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల ఇరవై రూపాయలు, two fifty rupees to five twenty rupees. Kalikiri మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. Madanapalle ఆరు వందల నుంచి పదకొండు వందల ఇరవై రూపాయలు, six hundred rupees to eleven hundred twenty rupees. V Kota రెండు వందల నుంచి ఆరు వందల పది రూపాయలు, two hundred rupees to six ten rupees. Kalakada మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, three hundred rupees to six fifty rupees. Kolar మూడు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు, Kolar three fifty rupees to seven hundred rupees. Chintamani మూడు వందల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయలు, three hundred rupees to six seventy rupees. Vaddipalli మూడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు, three hundred rupees to seven fifty rupees. Chikballapur రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు, two hundred rupees to five hundred rupees. Bagepalli మూడు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయలు, three hundred rupees to six thirty rupees. Nashik మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలు, three hundred rupees to seven hundred rupees. Punganur రెండు వందల నుంచి ఆరు వందల రూపాయలు, two hundred rupees to six hundred rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.